ఉన్నా ఉన్నా అనుకుంటున్నా. మాట్లాడు. 25 సెంట్లు ఉంది.
అంటే
వాళ్ళంతా అమ్ముకుని అడుగుతలే దారి ఇస్తామని చెప్పినా, నాకు చెప్పినా నేను.
ఎక్కడ పోతా దారి ఇస్తారు?
అక్కడ వాళ్ళు ఇస్తారు.
చేను
వాళ్ళు రానిరు, ఎటువంటి పరిస్థితుల్లో.
చేన్లు ప్లస్ ఇండ్లు కట్టినారు అక్కడ వాళ్ళు.
లేదనుకుంటే అన్నట్లా నువ్వు అన్నట్లా 10 సెంట్లు ఏదన్నా కానీ
10 సెంట్లు అయినా కానీ పెద్ద లోతు కొట్టేసి
కొట్టేసి.
10 సెంట్లు ఏమైంది, 5 సెంట్లు చాలు. ఈ నేలకి ఒక 5 సెంట్లు ఇవ్వమని చెప్పండి.
వాళ్ళ నీళ్ళు ఎట్లా వెళ్ళిపోతాడు?
వాళ్ళ ఊరికి
డబ్బులే మళ్ళీ అందరికీ.
డబ్బు ఊరికి రిజిస్ట్రేషన్ పోమండి, మనం ఏంటి అడిగేది అట్లా?
డబ్బుకి అడుగుదాంలే.
డబ్బు అడుగు.
వాళ్ళందరికీ రెడీ ఉన్నారు కానీ ఏదైనా కొనుక్కుంటే ఇస్తాను.
ఒక 5 సెంట్లు అడుగు. మీరు ఒక ఇంత వేసుకోండి.
మా అంతా కలిసి 5 సెంట్లు.
మీరు ఒక ఇంత వేసుకోండి, మా తరపున ఒక ఇంత ఇస్తాం. కాదు, మేము కానీ ఏమంటే ఇస్తాం. నేను కానీ ఇస్తాను. ఏం మీరు ఉండే టాటర్లు అన్ని పెడితే బోల్డర్స్కి మిగతా ఉండే టాటర్లు ఉంటాయి. టాటర్లు ఎట్లా బోల్డర్స్ దాంట్లోకి వేసేసి పెట్టేసుకున్నామంటే ఎక్కడ పోయి అన్ని ఇక్కడ మొత్తం అన్ని ఇక్కడ పోతాయి.
అంటే గుర్తులా దాన్ని గుర్తు అంటే గుర్తు.
రాళ్ళు తోలేది.
రాళ్ళు బోల్డర్స్.
బోల్డర్స్ తోలి
రాళ్ళన్నీ తోలి దండకేసి
ఒక 5 సెంట్లలో గుంతు కొట్టేది, మొత్తం రాళ్ళు తోలేది.
ఇది ఒకటి తీసి.
దానికే తొలకొచ్చిందమ్మా నన్ను.
ఇది మీదేనా? మళ్ళీ అయితే కాదనా, ఇప్పుడు ఆ ఇంటి దాత ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది కదా, వీళ్ళింత వాళ్ళింత తలాకింత ఒక ఐదు ఐదు ఇద్దరు అడిగి
ఎవరు ఊరికి ఇచ్చేదొద్దు.
డబ్బులు ఇస్తారు.
డబ్బులకి డబ్బులు కడగండి. మీరు మంచిగా ఇండ్లు ఎన్ని ఉండవు, ఆ ఇంటికి మంచిగా ఇంటికి ఇంతలోకి వేసుకోండి. నేనేముంది, నేను ఇస్తా. ఆ? నా వరకు మీది ఎంత పడుతుందో మిగతాది నాకు ఇచ్చి పెట్టండి. మీకు వెళ్ళింది మీరు మాట్లాడండి ఫస్ట్. తొందరలో మాట్లాడండి. ఊరికే మాట్లాడిపోతే నారాయణ వచ్చినాడు, చూసినాడు, పోయినాడు కాదు. రేపు నుండి మొదలు పెట్టి చూసుకోవాలి.
మాట్లాడే కాదు, మీరు గుంటలు అంత పడితే రేటు ఇంత లెక్క రేటు మాట్లాడి ఇమ్మని చెప్పారు, డబ్బులు ఇస్తే ఎవరు ఇస్తారు?
వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళే బాధ్యులు. వాళ్ళకి ఇబ్బంది కదా, వాళ్ళది ఉంది ఈడ స్థలం.
ఊరికి ఇమ్మంటే ఎవరు బాధపడతారు?
అందుకే మళ్ళీ దానికనే అన్న వచ్చినాడు, మీకు అన్ని చూపిస్తాను. ఇప్పుడు చూసి తలాక్ 5 సెంట్లు ఇప్పించుకొని డబ్బులు ఇస్తారు.
వాళ్ళు ఇంత వీళ్ళు ఇంత డబ్బులు ఇచ్చి అడగండి.
ముందు
డబ్బులు
డబ్బులు ఇచ్చి అడిగితే గుంతు కొట్టిస్తే అయిపోతుంది పని అంతే. ఇంకా వేరేదంటే కాదు.
ఎట్లా సూర్యనా?
ఎట్లా సూర్యన్న నువ్వు మళ్ళీ?
ప్రచారం చేసావా?
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.